అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి ఇరవై మూడవ భాగం. రచయిత జానకి గారు. ఇప్పుడు ఎందుకు అంత కోపంగా ఉన్నావు? నువ్వు లేకపోతేనేంటి? నువ్వు మాట్లాడే మాటలేంటి? ఎందుకు అంత సీరియస్ అయిపోతున్నావు? ముందు రెస్ట్ తీసుకో అని కోపంగా మధు అంటాడు. లేదురా, నాకు ఇప్పుడే తెలియాలి. అసలు ఏమనుకుంటుందిరా గీత? దానికి వెంటనే తిరుగుతున్నానని ఒక పిచ్చోళ్ళలా చూస్తోంది నన్ను. నేను ఎంతగా ప్రేమిస్తున్నాను తనని, కానీ తను మాత్రం కూరలో కరివేపాకులా తీసి పారేస్తోంది. నాకెలా ఉంటుందిరా, ఇక్కడ మండుతోందిరా అని రిషి అంటూ ఉంటే మధుకి నవ్వొస్తుంది. ఏరా, నేనేమైనా జోక్ చేస్తున్నాను అనుకుంటున్నావా? ఎందుకు అలా నవ్వుతున్నావు అని రిషి కోపంగా మధు వైపే చూస్తాడు. ఇప్పటికి అర్థమైందా నువ్వు కూరలో కరివేపాకు లాంటి వాడివని అని మధు చెప్తుంటే, ఈ మధ్య దాని వెంట తిరుగుతున్నానని కదా నాకు కూడా సామెతలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి లేరా అని రిషి కూడా నవ్వుతూ ఉంటాడు. ఈ టైంలో డోర్ ఎవరు కొడుతున్నారు అని అనుకుంటూ భువన వెళ్ళి డోర్ని తీస్తుంది. ఎవరు మీరు అని అంటే, అది ఆంటీ గీత లేదా అని రాకేష్ అడుగుతాడు. ఉంది, తన రూమ్లో రెస్ట్ తీసుకుంటోంది. ఇంతకీ మీరెవరు అని అడుగుతుంది. అదే ఆంటీ, నా పేరు రాకేష్, నేను గీత వాళ్ళ ఫ్రెండ్ని, ఇద్దరం ఒకటే కాలేజీలో చదువుతున్నాము. నేను ఇంటికి వెళ్తూ ఇది గీత వాళ్ళ ఇల్లా అని తెలిసి తనని చూద్దామని వచ్చాను. కాలేజీకి కూడా రావడం లేదు కదా ఆంటీ అని రాకేష్ అంటాడు. అవును బాబు, తనకి హెల్త్ బాగాలేదు, అందుకే కాలేజీకి రాలేదు. ఓ అవునా ఆంటీ, అవును సరే, తన రూమ్లో ఉంది, నువ్వు వెళ్ళి పలకరించని భువన అంటుంది. Thank you so much aunty. ఎందుకు అని భువన అంటూ ఉంటే, ఏం లేదా ఆంటీ, మీరు చాలా మంచివాళ్ళ కనిపిస్తున్నారు. తను నా ఫ్రెండ్ అంకిత్, నమస్కారం చేయరా ఆంటీకి అని రాకేష్ అంటాడు. నమస్తే ఆంటీ అని అంకిత్ నమస్కారం చేస్తాడు. భాగ్య నవ్వుతూ చల్లగా ఉండు బాబు అంటుంది. అంటే ఇప్పుడు వీడిని ఫ్రిడ్జ్లో పెడతారా ఏంటి అని రాకేష్ నవ్వుతూ అంటే, భువన పిల్లలు నమస్కారం చేసేటప్పుడు పెద్దలు చల్లగా ఉండని దీవిస్తారు కదా, అలా అన్నమాట, అంతేకాని ఫ్రిడ్జ్లో పెట్టమని కాదని నవ్వుతూ అంటుంది. సరే ఆంటీ, నేను గీతని పలకరించేస్తాను. ఒరే అంకిత్, నువ్వు ఇక్కడే ఉంటావా, నాతో పాటు వస్తావా? లేదురా, నేను కూర్చుంటానులే, నువ్వు వెళ్ళి పలకరించి వచ్చేయని అంకిత్ భయంతో చెప్తాడు. సరే అని రాకేష్ నవ్వుతూ గీత ఉన్న రూమ్కే వెళ్తాడు. గీత మంచం మీద పడుకొని ఉంటుంది. ఎంత అందంగా ఉన్నావే బాబు, నా మతి పోగొడుతున్నావే నువ్వు. ఇప్పుడే నీతో జీవితం సాగించాలని అంత కోరిక పుట్టించేస్తున్నావు నాకు నువ్వు. అయినా ఏం చేస్తాం, దేనికైనా కూడా టైం రావాలి కదా. అయినా నేను నీ రూమ్లో ఇలా ఉంటానని అస్సలు నువ్వు కూడా కలగని ఉండవు కదా, నేను కూడా కలగనలేదు, అంతా రిషిగాడి వల్లే. Thank you so much Rishi అని మనసులో అనుకుంటూ గీత దగ్గరికి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తాడు. గీత ముంగుర్లు ఎగురుతూ తన పెదవిని తాకుతూ ఉంటే రాకేష్కి మతిపోతూ ఉంది. ఎంత ఎర్రగా ఉంటాయో పాపం నీ పెదవులు, నీకు లిప్స్టిక్ కూడా అవసరం లేదు. గాలికి తన ఒంటి మీద ఉన్న టీషర్ట్ ఎగురుతూ ఉంటే తన నాభి ఆ పక్కన పుట్టుమచ్చను చూసి ఎంత అదృష్టవంతుడో నేను, ఏ పార్టీస్ అయితే నాకు కావాలనుకున్నానో అవన్నీ కూడా నీ దగ్గరే కనిపిస్తున్నాయి. I love you గీత అని తన బుగ్గను టచ్ చేస్తూ ఉంటే గీతకి మెలకు వచ్చి నువ్వు అని భయంగా అరుస్తుంది. ఏ గీత, ఎందుకు అరుస్తున్నావు? అసలు నా రూమ్లోకి నువ్వు ఎలా వచ్చావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గీత గట్టిగా అమ్మా అమ్మా అని అరుస్తుంది. ఏ గీత, ఎందుకు అరుస్తున్నావు? అరిసావి అనుకో ఎత్తుకుని పోతా, తర్వాత నీ ఇష్టం. ఏంటి బెదిరిస్తున్నావు అసలు? నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు రాకేష్? ఎందుకు వచ్చాను అంటే నువ్వే వచ్చేలా చేశావు. నేను నిన్ను వచ్చేలా చేశానా? అసలు నేనేం చేశాను అని గీత కోపంగా అరుస్తూ అడుగుతుంది. ఏం చేశావో నీకు తెలియదా అని అడుగుతాడు. నాకు తెలీదు, చెప్పు ఏం చేశాను అని అంటుంది. ఆ రిషిగాడికి నువ్వు రక్తదానం చేశావా లేదా అని అడుగుతాడు. గీత మనసులో రిషి గురించి రాకేష్కి ఎలా తెలుసు? ఏం మౌనంగా ఉండిపోయావు? చెప్పు గీత, ఆ రిషికి నువ్వు రక్తదానం చేశావా లేదా అని కోపంగా అడుగుతుంటే అవును చేశాను, ఏమైంది ఇప్పుడు అని గీత చెప్తుంటే దగ్గరికి వెళ్ళి గీతను పైకి లేపి తన చేయి పట్టుకొని నువ్వు నాకు సొంతం, నువ్వు నన్ను అడగకుండా వాడికి బ్లడ్ ఎందుకు ఇచ్చావు, నన్ను అడగాలి కదా అని కోపంగా అడుగుతాడు రాకేష్. గీత భయంతో చెమటలు పడుతూ నేను నిన్నెందుకు అడగాలి, నువ్వు నాకేమవుతావని, నేను ఎవరికైనా ఇచ్చే హక్కు నాకుంది, నా రక్తం నిన్ను అడిగి ఇవ్వాలా అని భయపడుతూ చెప్తుంది గీత. ఏంటి నేను పట్టుకోగానే నీ ఒళ్ళంతా చెమటలు పడుతుంది అంటే కరెంట్ పాస్ అవుతుందన్నమాట అని అనుకుంటూ ఉంటే గీత కోపంగా రాకేష్ని తోసేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు, నన్ను అంతురాలు చేయకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా లేదా అని కోపంగా అరుస్తుంది గీత. ఇందాకటి నుంచి చూస్తున్నా ఓ రెచ్చిపోతున్నావు ఏంటి, అమ్మా తల్లి అని బతిమాలుతున్నానని ఎక్స్ట్రాలు చేస్తున్నావా? చూడు గీత, నువ్వు నాకు మాత్రమే సొంతం కావాలి, ఎవరికి పడితే వాడికి రక్తదానం ఇవ్వడానికి నీకెంత ధైర్యం? గీత ధైర్యం తెచ్చుకొని ఇప్పుడు చెప్తున్నాను విను రాకేష్, ఇప్పటి వరకు నువ్వు ఎన్ని అన్నా సరే నేను ఒక ఫ్రెండ్ లాగా గౌరవించాను, ఇప్పుడు చెప్తున్నాను విను అని అంటూ నాకు రిషి అంటే ప్రాణం, పిచ్చిగా ప్రేమిస్తున్నాను, నేను వాడి కోసం ఏదైనా సరే చెయ్యాలని అంతగా ప్రేమిస్తున్నా. అయితే ఏం చేస్తావు నువ్వు? నన్ను చంపేస్తావా? చంపేయ్, వాడిని పొందలేని జన్మ అనవసరంగా చంపేయ్ అని అంటూ గీత అంటూ ఉంటే రాకేష్ కోపంగా ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, అందంగా ఉన్నానని పొగరా నీకు అని అంటాడు. అందంగా ఉన్నానని నువ్వు ప్రేమించావు కదా, ఈ అందం కోసం పడి చంపిస్తున్నావు కదా, కానీ మనసును చూసి ప్రేమించాను, అప్పుడు ఆ ప్రేమ ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా నీకు? మనం పొందలేకపోయినా ఎదుటి వాళ్ళైనా హ్యాపీగా ఉంటారని ఆలోచిస్తుంది. కానీ నువ్వు నా అందం కోసం పరుగులు పెడుతున్నావు, నేను చావనైనా చస్తాను కానీ నీకు మాత్రం దక్కను రాకేష్ అని గీత అంటూ ఉంటే నీకెంత ధైర్యమే నన్నే ఎదిరించి మాట్లాడతావా అని రాకేష్ గీత మీదకి వెళ్తూ ఉంటే బాబు అని గట్టిగా అరుస్తుంది భువన. గీత వణుకుతూ గోడ కానుకుని కళ్ళు తిరిగి పడిపోతుంది. గీత కోపంగా భువన రాకేష్ చంప పగలగొడుతుంది. How dare you, ఎవడ్రా నువ్వు, నా కూతురు మీదకే వెళ్తున్నావు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళిపో అని భువన గట్టిగా అరుస్తూ గీత దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు అని గట్టిగా అరుస్తున్న గీతనే చూసి భగవంతుడా, ఇప్పుడిప్పుడే ఇది నార్మల్ అవుతూ ఉంటే నువ్వు మళ్ళీ ఏం చేసావురా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు రాకేష్తో అని భువన కోపంగా అంటుంది. పరిగెత్తుకుంటూ ఆ రూమ్లోకి అంకిత్ వచ్చి ఏం జరిగిందిరా, ఆ అమ్మాయిని ఏం చేశావని అడుగుతాడు కోపంగా. నేనేం చేయలేదురా, తనే కళ్ళు తిరిగి పడిపోయింది. ఒరే నువ్వేం చేయకుండా అమ్మాయి కళ్ళు తిరిగి ఎందుకు పడిపోతుంది ఆంటీ అని రాకేష్ భువన దగ్గరికి వెళ్తుంటే నేనేం చేయలేదు ఆంటీ, తనని టచ్ కూడా చేయలేదు. తను కోపంగా నువ్వేం చేయనవసరం లేదు, అసలు తన మీదకి ఎందుకు వెళ్తున్నావు, ఏ అధికారంతో వెళ్తున్నావు అని కోపంగా అంటుంది భువన. మీకు తర్వాత విషయాలన్నీ మీకే తెలుస్తాయి ఆంటీ, ముందు గీతని మంచం మీద పడుకోబెట్టండి, డాక్టర్కి ఫోన్ చేయండి అని రాకేష్ అంటాడు. నా కూతుర్ని ఎలా చూసుకోవాలో నాకు బాగా తెలుసు, మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, మళ్ళీ తను నేను చూసిందంటే పిచ్చిదైపోతుంది, దయచేసి నీకు చిన్నవాడివైనా రెండు చేతులు ఎత్తి ప్రాధేయపడుతున్నా వెళ్ళిపో బాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తుంది భువన. ప్లీజ్ ఆంటీ, తన పరిస్థితి ఏమీ బాగోలేదు, మీరు కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకుంటే బాగుంటుందని రాకేష్ అంటాడు కోపంగా. ఇదంతా నీ వల్ల కాదా, మళ్ళీ నన్ను కోపం కంట్రోల్లో చేసుకోమని చెప్తున్నావు? రాకేష్ భువన మాటలు ఏవీ కూడా పట్టించుకోకుండా రెండు చేతులతో ఎత్తుకుని గీతను మంచం మీదే పడుకోబెట్టి గీతకు ఏమైందో నీకు అని అంటాడు. భువన డాక్టర్ గారికి ఫోన్ చేసి డాక్టర్ మీరు త్వరగా రండి అని చెప్తుంది. అనవసరంగా నా వల్ల ఇదంతా జరిగిందని నేను ఇక్కడికి రాకుండా ఉండవలసింది, నేను తనని ఏం చేయకుండానే అసలు ఎందుకు ఇలా నన్ను చూసి ఎంతగా భయపడుతుంది తనలో తనే ఆలోచిస్తూ గోడ మీద ఉన్న ఫోటో చూసి షాక్ అవుతాడు రాకేష్. ఈ ఫోటో ఇక్కడ అసలు ఈ ఫోటోకి వీళ్ళకి ఏంటి సంబంధం అని రాకేష్ మనసులో అనుకుంటాడు కోపంగా. భువన ఇంకా ఇక్కడే ఉన్నారేంటి, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పాను కదా అని కోపంగా అంటుంది. ప్లీజ్ ఆంటీ, నేను గీతను ఏం చేయలేదు, మీరు నా మీద కోపం చూపించకండి, తనంటే నాకు చాలా ఇష్టం, తనని నేను ఎందుకు బాధ పెడతాను చెప్పండి అని రాకేష్ అంటాడు. చూడు బాబు, ఇష్టపడుతున్నావని చెప్తున్నావు, తనకు నువ్వంటే ఇష్టం ఉండాలి కదా, పైగా నువ్వు అధికారం చూపిస్తున్నావు, తను మళ్ళీ మెలకు వస్తే గోలగోల చేసేస్తుంది, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో బాబు అని అంటుంది భువన. సరే ఆంటీ, నేను వెళ్ళిపోతాను, కానీ నాకు ఒక విషయం చెప్పండి అని అంటాడు రాకేష్. ఏ విషయం గురించి రాకేష్ అని భువన అంటుంది. ఆ గోడ మీద ఉన్న ఆ ఫోటో ఎవరు వాళ్ళు, మీకేమవుతారు అని రాకేష్ అడుగుతాడు భువనతో. ఆ ఫోటో నా కొడుకు కోడలు, ఆ చిన్న పాప నా మనవరాలు, ఎందుకు అడుగుతున్నావు నువ్వు ఇవన్నీ అని అనుమానంగా చూస్తూ అడుగుతుంది. ఏంటి తను మీ కోడలా? అవును తను మా కోడలు, పేరు శ్వేత అని చెప్తుంది భువన. రాకేష్ చిరునవ్వుతో నిజంగా తను మీ కోడలా, thank you so much aunty అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ భువన ఎందుకు నవ్వుతున్నావు రాకేష్, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి నీకు తెలుసా ఏంటి అని అడుగుతుంది. ముందు ముందు అన్నీ మీకే తెలుస్తాయి ఆంటీ అని అంటూ అక్కడి నుంచి అంకిత్ని తీసుకొని రాకేష్ వెళ్తూ గీత వైపు చూసి I'm sorry బంగారం, నిన్ను కష్టపెట్టాను, సారీ, ఇక నుంచి నేనేం కష్టపెట్టను, నువ్వే నా దారికి వస్తావు అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఏంట్రా అలా ఉన్నావు రిషి, ఏమైందిరా అని. ఏమీ కాలేదురా మధు, ఎందుకో గీతకేదో అయ్యిందని నా మనసు కనిపిస్తోంది, తను ఇక్కడే ఉంది కదా అని రిషిని అడుగుతాడు మధుని. ఇప్పటి వరకు నీకు యాక్సిడెంట్ అనుకున్నా కాదు, ఎవరో కొట్టారన్నమాట, ఇప్పుడు మళ్ళీ గీత ఉందా అని గీతకేదో అవుతుందని అవుతు అంటున్నావేంట్రా, నువ్వు ఒక క్షణం కూడా ఆలోచించకుండా ఉండలేవా రిషి అని మధు కాస్త కోపంగా అంటాడు. మనసున్న వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటారా, అది నీకు అర్థం కాదులే కానీ నా బాధ అని రిషి అంటాడు. ఇదేంటి భువన అమ్మ ఫోన్ చేస్తున్నారు అని అంటూ మధు ఫోన్ వైపు చూసి ఒక్క నిమిషం రిషి అని హలో అమ్మ చెప్పండి. బాబు మధు ఆ చెప్పండి అమ్మ ఏంటి విషయం? అక్కడికి రాకేష్ వచ్చిన విషయం మొత్తం కూడా అంతా చెప్తుంది భువన. మధు వాట్ అక్కడికి వచ్చాడా? గీతను ఏమైనా చేశాడా వాడు అని మధు కంగారుగా అడుగుతాడు ఆందోళనగా. రిషి మధుని చూసి ఏం జరిగిందిరా, గీతకి ఏమైంది అని అటు కంగారు పడుతూ అడుగుతాడు రిషి. ఛీ ఏంటి నేను ఇలా చేశాను, వీడి ముందే గీత గురించి మాట్లాడాను, ఇప్పుడు వీడికి నేను ఏమని సమాధానం చెప్పాలని మనసులో మధు అనుకుంటూ ఒక్క నిమిషం రా రిషి, నువ్వేమీ కంగారు పడకు, గీతకేం కాలేదు, భువనమ్మ ఫోన్ చేశారు, ఒక ఫైవ్ మినిట్స్ ఆగు అని బయటకు వచ్చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారమ్మా? ఇప్పుడిప్పుడు అది నార్మల్ మనిషి అవుతోంది. ఆ రాకేష్ని చూస్తే చాలా భయపడుతుంది. అసలు గీత ఇష్టమని చెప్తున్నాడు. కాలేజీలో ఏం జరుగుతుంది మధు అని భువన కోపంగా అడుగుతుంది. మధు ఫోన్ పక్కన పెట్టి ఇప్పుడు భువన అమ్మకు ఇవన్నీ చెప్తే తను చాలా బాధపడతారు. ఒక ఫ్రెండ్ అనే చెప్పాలి. తర్వాత ఏదైనా విషయం వస్తే రిషి నేను చూసుకుంటాం. వాళ్ళు ఇప్పుడెప్పుడు కోలుకుంటున్నారు, మళ్ళీ ఇంకొక ప్రమాదం తెచ్చి పెట్టలేను. ఆ రాకేష్ చాలా హద్దు మీరుతున్నాడు. రిషికి వెనుక కూడా వాడే ఉన్నాడని నాకు అనుమానంగా ఉంది. ఒకవేళ ఒకవేళ రిషికి నువ్వే యాక్సిడెంట్ చేయించావనే విషయం తెలిస్తే మాత్రం నేను నిన్ను వదిలిపెట్టను అని అనుకుంటాడు మధు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.